హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం ఇంట్లోనే చాలా సింపుల్గా గోబీ మంచూరియన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఈ సమ్మర్ హాలిడేస్లో పిల్లలందరూ కూడా చక్కగా ఇంట్లోనే ఉంటారు కదా, ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా ఇది చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం పదండి. దీనికంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. దీనికోసం నేను మీడియం సైజులో ఉండే క్యాలీఫ్లవర్ తీసుకున్నానండి. దానిని వీడియోలో చూపిస్తున్న విధంగా కింద కాడ నుంచి ముందు పువ్వుని వేరు చేసుకోవాలండి. మీరు తీసుకునేటప్పుడు క్యాలీఫ్లవర్ని చాలా ఫ్రెష్గా ఉండేది తీసుకోండి, లేదు అంటే పురుగులు ఎక్కువగా ఉంటాయండి. ఎంత ఫ్రెష్గా ఉండే క్యాలీఫ్లవర్ అయినా సరే పురుగులు ఉంటాయండి. దాన్ని జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలి. అది ఎలాగో కూడా మీకు చెప్తానండి. అలా మొత్తం వేరు చేసుకున్న తర్వాత దీన్ని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోండి. మరీ చిన్నవి కట్ చేసుకున్నాం అనుకోండి అవి మనకి చిరుముతాయి అన్నమాట. సో ఇలా కొంచెం పెద్దవిగా కట్ చేసుకోండి. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత వీటిని వాటర్లో వేసుకుని ఒక బౌల్లో రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా కడిగిన తర్వాత ఇందులోనే వేడి వేడి నీళ్లు పోసుకోండి. దాంట్లోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి స్పూన్తో బాగా కలిపేసి దీని మీద మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాల పాటు దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఈ విధంగా చేయడం వల్ల మనకి క్యాలీఫ్లవర్లో ఉన్న చిన్న చిన్న పురుగులు కానీ ఏమైనా ఉంటే కనుక అవి బ్యాక్టీరియా అంతా కూడా చచ్చిపోతుందండి. అంతేకాదండి, ఈ ముక్కలు కూడా కొంచెం మనకి మెత్తబడతాయి అన్నమాట. పదిహేను నిమిషాల తర్వాత నేను ఈ ముక్కల్ని గరిటె సహాయంతో నీళ్లు లేకుండా ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నానండి. ఇలా చేస్తే క్యాలీఫ్లవర్ చాలా ఫ్రెష్గా ఉంటుంది. అంతేకాదండి, కొంచెం ముక్క కూడా మెత్తబడుతుందన్నమాట. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో మూడు టేబుల్ స్పూన్ల వరకు మైదా వేసుకోండి, మూడు టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసుకోండి. ఇలా కార్న్ఫ్లోర్ వేయడం వల్ల మనకి మంచూరియన్ బాల్స్ చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఇందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పెప్పర్ వేసుకోండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోండి, రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని దీన్ని స్మూత్ బ్యాటర్ లాగా మిక్స్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్ మొత్తం కూడా ఒకేసారి వేయకండి, బ్యాటర్ లూజ్ అవుతుందన్నమాట. అందుకని కొంచెం కొంచెంగా వేసుకొని దీన్ని స్మూత్ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకోండి. మనకి బ్యాటర్ ఈ విధంగా ఉండాలండి. ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కల్ని కూడా వేసుకొని ఈ బ్యాటర్ మొత్తం కూడా ఈ ముక్కలకి బాగా కొట్టేయేలాగా కలుపుకోండి.
ఈ విధంగా కలుపుకొని సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఈ క్యాలీఫ్లవర్ పీసెస్ని బాగా ఆయిల్ వేడవుతున్నప్పుడు మాత్రమే వేసుకోండి, గుర్తుంచుకోండి. అన్నీ కూడా ఒకేసారి వేయకండి, దీన్ని బ్యాచెస్ లాగా ఫ్రై చేసుకోండి. మొత్తం ఒకేసారి వేస్తే అంటుకుపోతుందండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వీటిని వేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. మనకి ఈ విధంగా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని తీసుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకుందాం. ఇదే విధంగా క్యాలీఫ్లవర్ పీసెస్ని మొత్తాన్ని కూడా కోట్ చేసిన పీసెస్ని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మరొక సైడ్ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లో రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు సన్నగా తరిగిన వెల్లుల్లి వేసుకోండి. ఇందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయ ఒకటి తరిగేసి వేసుకోండి. ఒక రెండు మూడు పచ్చిమిర్చిని వేసుకొని వీటిని హై ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ క్యాప్సికమ్ని ఇలా సన్నగా పొడుగ్గా కడు తరిగి వేసుకోండి. ఇది కూడా మనకి కొంచెం ఫ్రై అవ్వాలండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ సాస్ వేసుకోండి. ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు టమాటో కెచప్ వేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు డార్క్ సోయా సాస్ వేసుకోండి. వీటిని అన్నింటినీ కూడా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ పోసుకోండి. ఇలా వాటర్ పోసుకుని బాగా కలిసిన తర్వాత ఇందులోకి రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. ఆల్రెడీ మనం ఉప్పు వేసాం కాబట్టి ఈ సాసెస్లో కూడా ఉప్పు ఉంటుంది కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోండి. ఇందులోకి కొంచెం అంత పంచదార వేసుకోండి, టేస్ట్కి చాలా బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. కొంచెం పెప్పర్ పౌడర్ కూడా వేసుకోండి. ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్లో కొంచెం వాటర్ వేసుకొని బాగా కలుపుకొని వేసుకోండి. ఇది మొత్తం కూడా కొంచెం బబుల్స్ వచ్చి రావడం స్టార్ట్ అయినప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసుకున్న క్యాలీఫ్లవర్ ముక్కల్ని కూడా వేసుకుందామండి. ఒకసారి బాగా కలుపుకోండి హై ఫ్లేమ్ మీద.
ఒక నిమిషం పాటు వీటిని బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నప్పుడు ఈ సాసెస్ అన్నీ కూడా చక్కగా ఈ ముక్కలకు పట్టి డ్రైగా అవుతుందండి. చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగిన కొత్తిమీరని, మీ దగ్గర ఉంటే ఉల్లికాడల్ని కూడా వేసుకొని సర్వ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కాలీఫ్లవర్ మంచూరియన్ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all for watching us.